ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 61వ అధ్యాయం. కపిల తీర్థము. శేషాద్రి కొండకు దిగువన ఏడు కొండలకు వెళ్లే దారిలో కపిలతీర్థం ఉంది. కపిలతీర్థానికి చక్రతీర్థం లేదా ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళలోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు. అందువలన ఇది కపిలలింగంగా పేరు పొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగము అయి ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలందుకుంటుంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ 10 గటికల పాటు కపిలతీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరు పర్వత సమాన దానంగా పరిగణింపబడుతుందని భక్తులు విశ్వసిస్తుంటారు. కార్తీక మాసమందు వచ్చే కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ కపిలతీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయము తిరుమల తిరుపతి దేవస్థానము వారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. తెలుగునాట ఉన్న ప్రసిద్ధమైన శైవక్షేత్రాలలో కపిలతీర్థం కూడా ఒకటి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వైష్ణవ తిరుపతి క్షేత్రమైన తిరుపతి పట్టణంలో ఇది ఉండటము చాలా విశేషము. హరిహరులకు ఏ భేదము లేదని నిరూపిస్తూ నిలిచిన ఈ తీర్థరాజము తిరుపతిలోని అలిపిరి మార్గంలో ఉంది. శేషాచల పర్వత పాదాన ఉన్న ఈ క్షేత్రంలో మనోహరమైన ప్రకృతి, ప్రశాంతమైన వాతావరణము, అందమైన జలపాతాలు యాత్రికులను కట్టిపడేస్తాయి. కృతయుగంలో ఈశ్వరుని గురించి ఘోరతపం చేసిన కపిల మహర్షి భక్తికి మెచ్చి పాతాళము నుండి పుడమిని బద్దలు కొట్టుకుంటూ వచ్చిన శివుడు ఈ పవిత్ర తీర్థంలో నిలిచినట్లు స్థల పురాణం చెప్తుంది. కపిలుని తపస్సుకు మెచ్చి నిలిచిన స్వామిని కపిలేశ్వరునిగాను, ఇక్కడ లింగాన్ని కపిలలింగంగాను పిలుస్తారు. కామాక్షి సమేతుడే నిలిచిన స్వామివారిని తర్వాతి కాలంలో అగ్నిదేవుడు ఆరాధించిన కారణంగా ఇక్కడ లింగాన్ని అగ్నిలింగంగా వ్యవహరిస్తారు. తిరుమలగిరుల నుంచి గలగలా ప్రవహిస్తూ అమితమైన వేగంతో సుమారు 25 అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోనికి దూకే ఆకాశగంగా శివుని జుటాజుటాన్ని చేరినట్లు అనిపిస్తుంది. ఇక్కడ పుష్కరిణిని శైవులు కపిలతీర్థమని, వైష్ణవులు ఆళ్వార్ తీర్థమని, చక్రతీర్థమని పిలుస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆలయము సుమారు 1000 ఏళ్ల నాటిదని చెప్తారు. అప్పట్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజేంద్రుని చోళుని కాలంలో ఈ నిర్మాణం జరిగిందని శైవమతాయులైన చోళులు దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్మించినట్లు తెలుస్తుంది. విజయనగర రాజుల కాలంలో నాటి పాలకులు దీన్ని వైష్ణవ తీర్థంగా పరిగణించి ఆళ్వార్ తీర్థమని పిలవటం ప్రారంభించారు. ఇప్పటి ఆలయానికి ముందున్న చిన్న గుడి ఆళ్వార్లలో ఒకరి పేరిట నమ్మాళ్వార్ పేరిట నిర్మితమైనట్లు తెలుస్తుంది. విజయనగర పరిపాలన చివరి రోజుల్లో అక్కడి నుంచి వచ్చి ఈ ప్రాంతంలో నివాసం ఏర్పరచుకున్న ఒక దేవదాసి ఈ ఆలయంలో గణపతి ప్రతిష్ఠ చేసినట్లు తెలుస్తుంది.
ఈ ఆలయ ప్రాంగణంలో కపిలేశ్వర స్వామితో పాటు కార్తికేయుడు, శ్రీకృష్ణుడు, అగస్తేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు కూడా కొలువై ఉన్నారు. తిరుపతి, తిరుమల వంటి ప్రసిద్ధ నగరాలకు దగ్గరలో శివుని విగ్రహం ఉన్న ఒకే ఒక ఆలయము కపిలతీర్థము. ఈ ఆలయము తిరుమల కొండ పాదాల వద్ద పర్వత ప్రాంతంలో ఉంది. ఈ ఆలయ ప్రవేశం వద్ద శివుని వాహనమైన నంది ఉంది. శివుని విగ్రహం ముందే ఇక్కడ కపిల మహర్షి ఉన్నట్లు, ఆయన పేరుతో దీనికి ఆ పేరు వచ్చినట్లు చెప్తారు. తీర్థము అంటే ప్రసిద్ధమైన సరస్సు అని అర్థము. ఈ ఆలయము 13, 16 శతాబ్దాలలో విజయనగర రాజుల ప్రోత్సాహంతో బాగా ప్రాచుర్యం పొందినట్లు తెలుస్తుంది. విజయనగర రాజుల కాలంలో దీన్ని వైష్ణవ తీర్థంగా పరిగణించి ఆళ్వార్ తీర్థమని పిలవడం ప్రారంభించారు. సంతానం లేనివారు ఈ క్షేత్రస్వామిని ఆరాధించి ఒక రాత్రి నిద్ర చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక్కడ తీర్థంలో స్నానం చేస్తే సర్వపాపాలు పటాపంచలవుతాయని భక్తులు నమ్ముతుంటారు. కార్తీక మాసంలో లక్షలాది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు చేసి ఆలయ ప్రాంగణంలో ఈశ్వరునికి దీపాలు పెడతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 61వ అధ్యాయం సంపూర్ణం.